జాతవేదో లక్ష్మీర్మర్మగామిని యస్యామిరణ్యం విందేయం కామస్సం పురుషాణం అయినా
అమ్మా, దయచేసి పెద్ద మనుషులు సూచించినటువంటి విధంగా ఏంటంటే మీ సౌకర్యార్థమే, మీ మంచి కోసమే, ప్రశాంతంగా దర్శనం చేసుకోవడం కోసమే వాళ్ళు పెద్ద మనుషులు నిర్ణయించినారు. మీరు అర్థం చేసుకుంటలేరు. ఎంతసేపు ఇక్కడ ఉన్నా ఆపేస్తారు. లైన్ కడితే మాత్రమే దర్శనం అవుతుంది. మొగోళ్ళు కానీ మొగోళ్ళు ఇటు ఇటువైపు కట్టండి, ఆడ గర్భ దేవాలయం వెనుక సైడ్ నుంచి లైన్ కట్టండి. ఎంతసేపు నిలబడ్డా లాభం లేదు. మీరు మీరే స్వయం నియంత్రణ చేసుకోండి. అందరు దయచేసి లైన్ కట్టండి. ప్రార్థన. ఏ చేతిలో దండం పెట్టండి.
అనాథ రక్షక గోవింద. అందరూ దర్శనం చేసుకోవాలి మంచిగా, ప్రశాంతంగా చేసుకోండి. అర్ధగంట లేట్ అయితే ఏమైతే చెప్పండి.
అమ్మో
కిరీటకుండలం సపేతవస్త్రం శిరసే నిత్యం చతుర్భుజం కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. మంగళాశాసన పరై మనోకామన
దేవుడాని దేవుడాని గోవిందా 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 గోవిందా. చైర్మన్లు ఇద్దరు చైర్మన్ రావాలి ఇక్కడ, ఇద్దరు చైర్మన్లు. మంగళముహూర్తం శ్రీ ప్రాణానాశన్యాయ కేశవాయ స్వాహ నారాయణ స్వాహ మాధవాయ స్వాహ గోవిందాయ నమః విష్ణువే నమః మధుసూదనాయ నమః త్రివిక్రమాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః. అద్య పూర్వే క్షేత్రయోగం విశేషం ఇష్టాయాం శుభ ఎవరి గోత్రాలు వాళ్ళు నమస్కారం. దండం పెట్టుకొని గోత్రనామం వేసుకొని వారి పేర్లు పెట్టుకొని మీ పేర్లు బయట ఉన్న వాళ్ళు పెట్టుకొని మీ పేర్లు, భార్యల పేర్లు, పిల్లల పేర్లు, అందరి పేర్లు స్వామి సమర్పించుకోండి. అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య విజయాభయారోగ్య చతుర్విధ ఫలపురుష సిద్ధార్థం సప్తంతాం సమాధి సిద్ధార్థం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవతాం కృష్ణ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వైకుంఠ పరమాత్మ వైకుంఠ ద్వార దర్శన పూజ నంచ కరిష్యే. లక్ష్మీ వెంకటరమణ గోవింద
భజ నారాయణ గోవింద, హరి నారాయణ గోవింద, గోవింద గోవింద హరి గోవింద, గోవింద గోవింద హరి గోవింద, గోవింద గోవింద భజ గోవింద, గోవింద గోవింద భజ గోవింద, హరి నారాయణ భజ నారాయణ, హరి నారాయణ భజ గోవింద గోవింద భజ గోవింద, హరి నారాయణ భజ నారాయణ, హరి నారాయణ భజ నారాయణ, భజ నారాయణ గోవింద, హరి నారాయణ గోవింద, పాండురంగ గోవింద, పాండురంగ గోవింద.
పెట్టు దక్షిణాపుర జన్మ. రాజన ఓ రాజన రాజన ఓ రాజన రాజన తానాలు గురునింద భక్తులు.